MEGA LIVING, రాబిన్ శర్మ రచించిన MEGA LIVING మహోన్నత జీవనంలో ఇది నాలుగవ భాగం. విజేతలు క్రమశిక్షణాపరులు. జీవితంలో విజయం సాధించిన ఎవరిని పరిశీలించినా ఒక విషయం విదితమవుతుంది. వాళ్లలో క్రమశిక్షణ, ఆత్మబలం మెండుగా ఉన్నాయి. మీ ప్రపంచం కూడా ఈ రెండు అసాధారణ లక్షణాలతో అద్భుతంగా మారిపోతుంది. కానీ అవి ప్రస్తుతం మీలో నిద్రాణంగా ఉన్నాయి. వీటిని మీరు వెలికి తీసి కొంచెం మెరుగు పెడితే మీరు ఊహించలేని అంచులకి మిమ్మల్ని చేరుస్తాయి. పెద్ద ఆశలు పెట్టుకోండి, మంచి ఆలోచనలు చెయ్యండి. నేను అర్భక ప్రాణిని, బద్ధకస్తుడిని, ఉత్సాహం లేనివాడిని అని మిమ్మల్ని మీరు అనుకున్నా పర్వాలేదు. మీలో సెలయేరు లాంటి సంకల్ప బలం ఉందని గుర్తించుకుంటే చాలు. దాన్ని కొంచెం పోషిస్తే ఎగసిపడే ఫౌంటైన్లా దూసుకొస్తుంది. మిమ్మల్ని మీరు జాగ్రత్తగా పరిశీలించుకోవాలి. ఏ ఆలోచనలు మీలో ఒక భాగంగా మారి మీ శక్తిని కించపరుస్తు కించపరుస్తున్నాయో గమనించాలి. అప్పుడు ఇంకా ఆ ఆలోచనలని అరికట్టి మీకు మీరే పదే పదే చెప్పుకోవాలి, ఈ ఆలోచనలు నాకు సంపూర్ణ ఆరోగ్యం, పరిపూర్ణ ఐశ్వర్యం, అద్భుత జీవనం అందకుండా చేస్తున్నాయని. ఇప్పుడు ప్రపంచాన్ని ఏలుతున్న వ్యాధి పేరు అలసట. అంతటా పరుగుపందెమే. ఒకప్పుడు మనుషుల లక్ష్యం మంచి పేరు తెచ్చుకోవాలని, ప్రపంచాన్ని మార్చాలని. ఇప్పుడు ఇప్పుడు ఎనిమిది గంటల సేపు కంటినిండా నిద్రపోగలిగే ఒక్క రాత్రి దొరికితే చాలని ఇప్పటి సంఘంలో ఏదో సాధించాలనే కోరిక ఉన్నవాళ్ళు కనబడటం లేదు. అలసట అనే పక్షవాతం అంతటా వ్యాపిస్తోంది. ఈ అలసట అనే వ్యాధి నిజంగా వ్యాధి కాదు, కేవలం ఊహాగానమే అంటే మీరు నమ్మగలరా? కావాలంటే ఇది అర్థం చేసుకోవటానికి ఈ సంఘటన గుర్తు చేసుకోండి. మీరు ఒకరోజు ఆఫీసులోనో ఇంట్లోనో చాలా విసుగు పుట్టించేదేదో చదువుతున్నారు. మీకు అది చదవాలంటే పరమ చిరాగ్గా ఉంది, చాలా అలసటగానూ ఉంది. నిద్ర ముంచుకొస్తుంది. ఒక్క పది నిమిషాలు పడుకోగలిగితే ఎంత బాగుండును అనిపించింది. సరిగ్గా అప్పుడే ఎవరో ఫోన్ చేశారు, లేదా మీకిష్టమైన కొలీగ్ ఎవరో వచ్చారు. అప్పుడు ఏమైంది మీ అలసట, చికాకు, నిద్ర అంతా ఒక్కసారిగా మాయమైపోయి మీలో నూతన శక్తి ప్రవేశించింది. అంటే నిజంగా మీరు అలసిపోలేదు. మీకు ఆ పని మీద ఆసక్తి లేదు కాబట్టి మీకు అలా అనిపించింది. అదీగాక మిమ్మల్ని మీరు అదుపులో పెట్టుకునే విద్య ఇంకా నేర్చుకోలేదు. నేర్చుకుని ఉంటే అంత నిద్ర వస్తున్నట్టు అంత నిద్ర వస్తున్నట్టున్నా మీ పనిలో ముందుకి సాగేవారు. ఎప్పుడైతే మీ మనసుని అదుపులో పెట్టుకుంటారో అప్పుడే ఎన్నో అద్భుతాలు సాధిస్తారు. శారీరక మానసిక శ్రమలు ఎప్పుడో గతంలోకి పారిపోతాయి. బెంగ, ప్రతికూల ఆలోచనలు అలసటని కలగజేస్తాయి. పది మైళ్ళు పరిగెత్తిన దానికన్నా ఆలోచనలతో పరుగులు తీసే మనసు ఆలోచనలతో పరుగులు తీసే మనసు వల్ల ఇంకా ఎక్కువ అలసట అనిపిస్తుంది. మీ మనసు ఒక వెయ్యి వోల్ట్ల బ్యాటరీ వంటిది. పొద్దున లేచినప్పుడు అది పూర్తి శక్తితో నిండి ఉంటుంది. రోజు గడుస్తున్న కొద్దీ కొద్ది కొద్దిగా శక్తి క్షీణిస్తుంది. మానసిక అలసటని అదుపులో పెట్టడానికి కావలసిన మొదటి మెట్టు మీ మనసులో కలిగే ప్రతి ఆలోచనని అదుపులో పెట్టాలి. ప్రతి ఆలోచన ఆశాజనకమైన, సానుకూలమైన ఆలోచనగా ఉండేలా చూసుకోవాలి. తర్వాత మీరు అలవర్చుకున్న క్రమశిక్షణతో మీరు మీలో అఖండమైన నిగూఢ శక్తి ఉందని, అది సరైన అవకాశం కోసం ఎదురు చూస్తోందని గ్రహించాలి. అలసట అన్నది మీ భావనే అని గుర్తించండి. ఆ అలసటని ఆ అలసటని పారద్రోలండి. మొదట్లో అదంత తేలిక కాదు. మీరు చాలా గట్టి పట్టుదలతో ఉండాలి. చేస్తున్న పని బాగాలేదు, బోర్ కొడుతోంది అనుకోకూడదు. పట్టుదలగా చేస్తే త్వరలోనే మీ క్రమశిక్షణ మీ తోడ్పాటుకి వస్తుంది. అంతకుముందు కష్టంగా అనిపించిన పనులే ఇప్పుడు చాలా తేలిగ్గా అనిపిస్తాయి. పెద్ద పెద్ద గమ్యాలు చేరుకోగలనన్న నమ్మకం పెరుగుతుంది. మానసికంగా దృఢంగా, సంతోషంగా తయారవుతారు. ఉత్సాహభరితంగా లేని పనులు చేయటం మానేస్తారు కొందరు నిరుత్సాహకులు. ఉత్సాహభరితంగా లేని పనులు చేయటం మానేస్తారు కొందరు నిరుత్సాహకులు. వాళ్ళ ఓటమిని ఆహ్వానిస్తారు. ఉత్సాహభరితంగా లేకపోయినా చేస్తారు కొందరు. వాళ్ళు విజేతలవుతారు. అనుకున్నవి సాధించామన్న ఆనందమే అన్నిటికన్నా గొప్ప ఆనందం. క్రమశిక్షణ, ఆత్మబలం మీకు విజయం సాధించి పెడతాయి. వాటిని అలవాటు చేసుకోండి. మీకున్న అద్భుతమైన కానుకలుగా వాటిని గుర్తించండి. జీవితం గురించి భయపడకు. జీవితం ఒక వరం అని నమ్ము. నీ నమ్మకమే దాన్ని నిజం చేస్తుంది.
మహోన్నత జీవన విధానం సానుకూల ఆలోచన విధానం కన్నా చాలా తేలికైనది. మీ జీవితాన్ని అన్ని రంగాల్లోనూ అత్యున్నతమైన స్థాయిలో నిలబెట్టాలంటే ముందుగా కంఫర్ట్ జోన్, సురక్షితమైన స్థితి అనే భావనను తీసేయండి. ఇప్పటి వరకు మీ జీవితంలో మీరేం చేసినా, ఏ కార్యక్రమం చేపట్టినా కేవలం అది మీకు ఇచ్చే సురక్షితమైన భావన, కంఫర్ట్ జోన్ అనేదే కారణం. మీరు ఆలోచించే ప్రతి మాట, మీరు తినే ప్రతి వస్తువు, మీరు కలిసే ప్రతి వ్యక్తి మీకు సురక్షిత భావన ఇస్తుంది కాబట్టి చేస్తారు. ఏ పని చేయకుండా బద్ధకంగా కూర్చోవటానికి కారణం కూడా సురక్షితమైన స్థితి అన్న భావనే. ఇక మీ జీవితంలో శక్తివంతమైన అనంతమైన మార్పులు చేకూర్చే అద్భుతమైన పథకం ఒకటి చూడండి. అది మొదటిది నిర్ణయం. ఇవాల్టి నుంచి నేను మారాలి అన్న గట్టి నిర్ణయం తీసుకోండి. ఇప్పటిదాకా ఉన్న మీ ప్రవర్తన మీకు గతంలో ఎంతో నొప్పి కలిగించింది. ఇంకా దానికి స్వస్తి పలకాలి. ఒక్కసారి మిమ్మల్ని మిమ్మల్ని మీరు పునః పరిశీలించుకోండి. మీ ప్రవర్ మీ ప్రవర్తన వల్ల మీకు జరిగిన నష్టమేమిటో బేరీజు వేసుకోండి. ఇప్పుడు మారాలన్న మీ ఆలోచనని ఒక కాగితం మీద పెట్టండి. దీనివల్ల మీ సబ్కాన్షియస్ మైండ్ ఉత్తేజపడుతుంది. ప్రతిరోజు మీరు చేసే కార్యక్రమాల మీద దాని ప్రభావం చాలా ఉంటుంది. ఇక రెండవ పద్ధతి, రెండవ మెట్టు సవాలు పద్ధతి. ఇప్పుడు మీరు మారటానికి సిద్ధపడ్డారు. మీ ఇంట్లో వాళ్లకు, చుట్టుపక్కల వాళ్లకు నేను మారుతున్నానని చెప్పేశారు. అలా చెప్పటం వల్ల మీ మీద కొంత సానుకూల ఒత్తిడి ఉంటుంది. ఇంకా మీరు చేయాల్సిందల్లా మిమ్మల్ని మీరు తిరిగి మార్చుకోవటమే. పాత నీటిని కొత్త నీరు కొట్టేసినట్టుగా కాలక్రమేణా చెడు భావాల్ని మంచి భావాలు పాలద్రోలుతాయి పారద్రోలుతాయి. ఎప్పుడైతే మీరు చెడుని అటు ఆలోచనలు ఆలోచనలని ఇటు ప్రవర్తనని ఎదుర్కోవడం మొదలెడతారో అప్పుడే వాటికి అర్థమవుతుంది మన మనసనే అంతఃపురంలో వాటికి ఏమాత్రం చోటు లేదని. అవి తోక ముడుచుకొని పారిపోవలసిన అవి తోక ముడుచుకొని పా పారిపోవాలని. ఇక మూడవ మెట్టు కొత్త వెలుగు స్లైడ్ పద్ధతి. మీరు మారాలన్న నిర్ణయం తీసుకున్నారు. మీ ప్రవర్తనని సవాలు చేస్తున్నారు. ఇప్పుడు ఇంకా మీరు ఎలా మారాలనుకున్నారో ఆ ప్రకారం మీ ఆలోచనలని ప్రవేశపెట్టాలి. దీన్ని ఎదురొడ్డే భావన అంటారు.
ఈ పద్ధతిలో మిమ్మల్ని నీరసపరిచే ఆలోచనని మిమ్మల్ని ఉత్తేజపరిచే ఆలోచనలతో పారద్రోలాలి. మనసనేది ఒక పెద్ద ప్రొజెక్టర్ లాంటిది. ఒక ప్రొజెక్టర్ ఎలాగైతే తెర మీద ఒక్కసారి ఒక్క స్లైడ్నే చూపించగలదో మన మనస్సు అంతే. అది ఒకసారి మనసనే తెర మీద ఒక్క ఆలోచననే చూపించగలదు. మీరు బద్ధక సామ్రాట్లనుకోండి, నేను సమయం వృధా చేస్తున్నాననే అన్న ఆలోచన వచ్చినప్పుడల్లా దాన్ని విడిగా ఏరండి. ఆ ఆలోచనని సవాలు చేయండి. తర్వాత మీరు కష్టపడి పనిచేస్తున్నట్టు ఊహించుకోండి. ఒక స్లైడ్ తీసేసి ఇంకొకటి పెట్టినట్టుగా. బద్ధకంగా కూర్చున్నది తీసేసి పనిలో ఉన్నది పెట్టండి. ఇక నాలుగవ మెట్టు, మంచి ఆలోచనలు చేయండి. వ్యతిరేక భావనని అనుకూల భావనతో మార్చటం నేర్చుకున్నారు గదా. ఇప్పుడింకా వ్యతిరేక భావన నెమ్మదిగా కుచించుకుపోయి తనకక్కడ చోటు లేదని గ్రహించి పారిపోతుంది. ఆలోచనలు మన మనసులో కలిగే భావాలు, అంతేగాని ఆలోచనలు మన మనసుని శాసించేవి కారాదు. దేనికన్నా సాధన అవసరం. నిరంతరం ఈ అధ్యయనం చేస్తూనే ఉండాలి. పాత భావాలని శక్తివంతమైన ఉత్తేజభరితమైన ఆలోచనలతో మనసుని తీర్చిదిద్దుకోవాలి. పదే పదే చేస్తూనే ఉండాలి. మున్ముందు మీకింకా మంచి ఆలోచనలే కలుగుతాయి. అది మీకొక అలవాటుగా మారిపోతుంది. మీ కొత్త గమ్యానికి ఇది మొదటి అడుగు. మహోన్నత జీవనంలో ఇది నాలుగవ భాగం సమాప్తం. Thank you very much.